கவடக்கடி கவடக்கிண்டி ஆகன் சாண்ட சார்

ఈ పోరాటం పోరాటం కూడా నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వేరే చేయడం నన్ను కుట్ చేయడానికి పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డ ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను ఫోన్సర్లు అందరూ అభిప్రీతాను సార్ అది చూసి ఓకే సార్ ధైర్యంగా ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి మాట్లాడి పార్టీ ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని అందరినీ ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారిని పంపించున్నారు సార్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ప్రపంచంలో కలుస్తాను సార్